చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏదో ఒక చోట ప్రతి ఒక్కరోజు గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మంగళవారం రాత్రి మండలంలోని బోడిరెడ్డిగారిపల్లి పంచాయతీ గౌరీశెట్టివారిపల్లి వద్ద ఏనుగులు వరి, వేరుశనగ, మామిడి, అరటి పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో స్థానిక రైతులకు తీవ్రంగా కష్టనష్టాలు ఎదురయ్యాయి. ముందుగా పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని పెద్ద వంక నుంచి సాయంత్రం చీకటి పడే సమయానికి 8 ఏనుగులు గుంపు బయలుదేరాయి. పాతపాళెం అటవీ మార్గం మీదుగా చల్లావారిపల్లి సమీపానికి చేరుకున్నాయి. రాత్రి 7 గంటల సమయంలో కల్లూరు సదుం రోడ్డును దాటుకున్న ఏనుగుల గుంపు చిట్టారెడ్డిపేట మీదుగా గౌరిశెట్టివారిపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలో మామిడి, అరటి, కొబ్బరి, వరి పంటలను ధ్వంసం చేశాయి.
రాత్రంతా పంట పొలాల్లోనే ఉన్న ఏనుగుల గుంపు పంటలను తొక్కి తిని బీభత్సం సృష్టించినట్లు స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉదయం 5 గంటల వరకు ఏనుగులు పొలాల్లోనే ఉండడంతో రైతులు భయాందోళనకు గురయ్యారు. అనంతరం అడవిలోకి తిరుగుముఖం పట్టాయని వారు పేర్కొన్నారు. ఉదయం ఏనుగుల దాడిలో ధ్వంసమైన పంటలను చూసిన రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. వరి పంటలను ఏనుగుల గుంపు తీవ్రంగా నష్టం చేశాయని, పంటలకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని బాధిత రైతులు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై ప్రత్యేక దృష్టి సారించి ఏనుగుల గుంపు తమ పంట పొలాల్లోకి రానియకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.